ఆస్ట్రేలియాలోని క్వీన్లాండ్లో మొసళ్లను పట్టుకున్నట్లు వీడియో తీసిన వ్యక్తిపై అధికారులు విచారణ ప్రారంభించారు. మైక్ హోల్స్టన్ అనే ఆ వ్యక్తి అమెరికా పౌరుడు. లక్షలాది మంది ఫాలోయర్లు ఉన్న హోల్స్టన్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్టు చేసిన రెండు వీడియోలు విమర్శల పాలయ్యాయి. అందులో ఒకటి మంచినీటి మొసలితో పోరాడుతున్నట్లుగా ఉండగా, మరొకటి ప్రపంచంలోని అత్యంత ప్రాణాంతక జంతువులలో ఒకటైన ఉప్పునీటి మొసలిని ఆయన పట్టుకున్నట్లు ఉంది. అయితే ఈ వీడియోలను అవగాహన కోసం రూపొందించినట్లు హోల్స్టన్ చెబుతున్నారు. కానీ ఆయన ప్రవర్తన క్రూరంగా ఉందని వన్యప్రాణుల నిపుణులు విమర్శిస్తున్నారు. హోల్స్టన్ చర్య చాలా ప్రమాదకరమైనదని, చట్టవిరుద్ధమని క్వీన్లాండ్ అధికారులు అన్నారు. గరిష్టంగా రూపాయలు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల వరకు జరిమానా ఉండవచ్చని చెప్పారు. The real Tarzan పేరుతో ఆన్లైన్లో పాపులర్ అయిన మైక్ హోల్స్టన్ గత వారం క్వీన్లాండ్లోని మొసళ్లను వేటాడి పట్టుకున్నట్లు చూపించే వీడియోలు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఒక వీడియోలో హోల్స్టన్ మంచినీటి మొసలిని పట్టుకోవడానికి లోతు లేని నీటిలో దూకుతారు. మొసలిని పట్టుకోవడానికి ముందు అది ఆయనను కరుస్తుంది. ఆయనకు రక్తం కారుతుంది. నా కల నిజమైంది అని హోల్స్టన్ చెబుతూ ఆస్ట్రేలియాను సందర్శించడం తన చిన్ననాటి కోరిక అని చెప్పారు. ప్రపంచంలోని అత్యంత దూకుడుగా ఉండే సరీసృపాలలో ఒకటైన ఉప్పునీటి మొసలిని పట్టుకోవడానికి ఆయన చిత్తడి నేలలో వెళ్తున్నట్లు మరో వీడియో ఉంది. హోల్స్టన్ దాని మెడ పట్టుకొని కెమెరా కోసం దానిని పైకి ఎత్తారు. ఆ క్షణంలో మొసలి చాలా బలహీనంగా ఉన్నట్లు కనిపిస్తుంది.